మీరు అబ్రహాము జీవితాన్ని చూస్తే అబ్రహాము యొక్క తండ్రి విగ్రహారాధికుడు, విగ్రహాలు తయారు చేయవాడు. కానీ అబ్రహాము యేసుని నమ్మాడు. యేసుని నమ్మిన అబ్రహాం జీవితం ఎలా మారిపోయిందో నేను చెప్పనా? అబ్రహాము విశ్వాసానికే వీరుడైపోయాడు, జనములకు తండ్రి అయిపోయాడు, దేవుని స్నేహితుడైపోయాడు. దేవుడే అబ్రహాములో నుండి పుట్టాడు. అలా అబ్రహాం మారిపోయాడు. ఈరోజు నీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉన్నా సరే, నీ బ్యాక్గ్రౌండ్ శాపనార్థంగా ఉన్నా నీవు ఆశీర్వాద బాటలో నడుస్తావు. నీ బ్యాక్గ్రౌండ్ లో మా పూర్వీకులందరూ పేదరికంలో ఉన్నారండి, అప్పుల బాధల్లో ఉన్నారండి. నువ్వు మాత్రం పేదరికంలో ఉండవు. నీ పితరులు రోగాలతో ఉన్నారేమో, నీకు మాత్రం ఆ రోగాలు రావు. నీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉన్నా సరే.